Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని అజ్మత్ ఫంక్షన్ హాల్లో ఆదివారం అమానత్ కోఆపరేటివ్ సొసైటీ మూడవ వార్షికోత్సవ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇండియా సెంటర్ ఆఫ్ ఇస్లామిక్ ఫైనాన్స్ జనరల్ సెక్రటరీ H Abdul Raqib Saheb హాజరయ్యారు.
అవసరాల కొరకు కూడా అప్పులు ఇస్తాము, లేదా వారి చిన్న చిన్న వ్యాపారాల కోసం కూడా అప్పులు ఇస్తాం అనమాట. వడ్డీ అసలు ఉండదు, కేవలం నామకానికి మాత్రమే ఒక సర్వీస్ ఛార్జ్ అనేది ఉంటుంది. అది ఒక తూరి ఇస్తే తప్ప మిగతా మళ్ళా ఇచ్చేది ఉండదు, ఏముండదు అనమాట. కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమంలో స్త్రీలు ఎవరైతే మెంబర్గా చేరారో వాళ్ళు వచ్చారు. ఇంకా భవిష్యత్తులో పూర్తి జిల్లా స్థాయిలో ఇంకా పెద్ద ఎత్తున ప్రజలకు సహకరించాలని మానవతా దృష్టితో స్త్రీలు, పురుషులు లేక ముస్లింలు, ముస్లిమేతరులు అనేటటువంటి తేడాలు లేకుండా అందరినీ ఆదుకోవడానికి ఈ అమానత్ కోఆపరేటివ్ సొసైటీ ప్రారంభమైంది. ఇంకా భవిష్యత్తులో ఎవరైనా సరే మాతో వచ్చి వివరాలు తెలుసుకొని వారు మెంబర్గా చేరి మెంబర్గా చేరి వారు లాభము పొందవచ్చు.
మీ మీ పేరు చెప్పండి.
నా పేరు షేఖ్ ఇస్హాక్ అలీ. ఈ యొక్క అమానత్ కోఆపరేటివ్ సొసైటీకి అధ్యక్షుడిగా ఉన్నాను.
వ్యాప్తంగా ఇస్లామిక్ బ్యాంక్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. ఇవి ఇస్లాం అనగానే మామూలుగా ఏంటంటే ముస్లిం సమాజం కోసం అనుకుంటారు. ఇస్లాం అనే పదం శాంతితో ఉంది. అరబీలో సలాం అంటే శాంతి. శాంతి అందరికీ కావాల్సిందే. మరి ఎలా వస్తుంది అంటే మనుధర్మశాస్త్రంలోనూ వడ్డీ నిషిద్ధం. నేను ఇందాకే చెప్పాను. బైబిల్లో పాత నిబంధన, కొత్త నిబంధన రెండు గ్రంథాల్లోనూ నిషిద్ధం. కానీ యూదులు ఇచ్చిన పన్నెండు పర్సెంట్ వడ్డీకి వీళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఈ బ్యాంకింగ్ వ్యవస్థతో వీళ్ళు మొత్తం సామాన్యుడిని దోచుకొని పెద్దవాడికి పెట్టుబడిదారీ వ్యవస్థకు సహాయపడుతున్నారు. కాబట్టి ఆ వ్యవస్థను మార్పు తేవాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా మేము కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ప్రతి చోట బ్యాంకులు ఉన్నాయి. అమెరికాలో ఉన్నాయి, అమెరికాలో ఉన్నాయి, అలాగే లండన్లో, యూకేలో ఉంది, జర్మనీలో ఉంది, ఫ్రాన్స్లో ఉంది, కెనడాలో ఉంది, మొత్తం అరబ్ ప్రపంచం అంతా కూడా ఉంది, మలేషియాలో ఉంది, ఇండోనేషియాలో. మలేషియాలో అయితే బ్యాక్ స్టెప్లో ఉన్న వాళ్ళు, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళు ఇస్లామిక్ బ్యాంకింగ్ ద్వారా ఈరోజు వాళ్ళు ఒక ఆర్థిక అభివృద్ధి చెందిన దేశంగా ముందుకొచ్చారు. అదే మేము మన భారతదేశానికి ఆర్థిక అభివృద్ధి అవసరం. దీంట్లో వడ్డీల ద్వారా సామాన్యుడు మరింత బలహీనుడు కాకూడదు, అతను బలపడాలి అన్న ఉద్దేశంతో ఈ బ్యాంకింగ్ వ్యవస్థను తీసుకొచ్చాం. అలాగే కడపలో మనం మన డిసిసి బ్యాంక్లో రిజిస్టర్ చేయిస్తూ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ స్టార్ట్ చేసాం. మూడు సంవత్సరాలు అయింది. ఈరోజు దాని యాన్యువల్ రిపోర్ట్స్ ఇక్కడ వినిపించబడుతున్నాయి. మరి మరి దాంతోపాటు సార్ ఏమన్నారంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు వెళ్తున్నప్పుడు ఆయన మేనిఫెస్టోలో ఇస్లామిక్ బ్యాంక్ పెడతానని చెప్పి వాగ్దానం చేశారు. అప్పుడు సార్ నెల్లూరులో ఆయనతో కలిసి ఇస్లామిక్ బ్యాంక్ వల్ల లాభాలు ఏంటి అన్ని అన్నీ వివరించిన తర్వాత పెడతానని వాగ్దానం చేశారు. కానీ ఈసారి ఎలక్షన్ అయ్యింది, ఈసారి ఆయన ప్రభుత్వం వచ్చింది, ఈసారైనా ఆయన కృషి చేసి ఆ ఇస్లామిక్ బ్యాంక్ పెడతారని చెప్పి మేము ఆశిస్తూ interest Free loans రావాలన్నది, వడ్డీ రహిత రుణాలు సామాన్యుడికి అందాలి.
Interest free, interest free.
కానీ జరుగుతుంది ఏంటంటే పెద్దవాడికేమో మాఫీలు జరిగిపోతున్నాయి అసలుతో సహా, లేనివాడికి వడ్డీల ద్వారా వాడు దోచుకోబడి చనిపోతున్నాడు. దాన్ని ఆపి, ఆత్మహత్యల్ని ఆపి ప్రజలందరికీ లాభం జరిగేలా ఉండాలని చెప్పి మేము ఈ బ్యాంకింగ్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మా ఆహ్వానం మేరకు వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
పేరు చెప్పండి సార్.
నా పేరు సయ్యద్ అహ్మద్. నేను కూడా అమానత్ credit cooperative society board of డైరెక్టర్స్లో ఒక డైరెక్టర్.